దత్తాత్రేయాయ నమః. జన్మాద్యస్య యతోన్వయాదితరతశ్చార్థేష్వభిఘ్నస్వరాట్ తేనే బ్రహ్మ హృదాయాది కవయే ముహ్యంతి యత్సూరయః. తేజో వారి మృదాం యథా వినిమయో యత్ర త్రిసర్గో మృషా ధామ్నా స్వేన సదా నిరస్తకుహకం సత్యం పరం ధీమహి. జయ గురు. మ్యూట్లో పెట్టుకోవాలమ్మా. ఆరవ స్కందంలో మనం ఆల్రెడీ నారాయణ కవచం అని మొదట్లో చెప్పుకున్నాం. అది దీనికి సంబంధించింది. దీనికి సంబంధించింది అంటే ఇక్కడ వస్తుంది ఆరవ స్కందం. ఇంకా విశేషంగా అజామిలోపాఖ్యానము అని వస్తుంది. దీనికి ఇంట్రొడక్షన్ ఎక్కడొస్తుంది అంటే, మనము ఎట్లా ఉంది భూగోళము ఖగోళం అనంతా చెప్పుకున్నాం. అందులో ఇంకా కొన్ని విశేషాలు చెప్పవలసినవి ఉన్నాయి. అది మరి ఇంకొక రోజు ఎప్పుడైనా చెప్తాను. అంటే ఎట్లెట్లా ఉంది ఆ జంబూ ద్వీపము అదంతా చెప్పుకున్నాము. అట్లనే భూగోళము ఖగోళము తర్వాత మనం ఇప్పుడు ఏదైతే గంగా నదిగా చెప్పుకుంటున్నామో ఆ నది ఆవిర్భావము ఎక్కడుంది, ఇట్లా అన్ని అనేక విశేషాలన్నీ అయిపోతూనే పరీక్షిత్ మహారాజు అడుగుతాడండి. ఎవరిని అడుగుతాడు? శుకుల వారిని. ఇన్ని విశేషాలు చెప్పినారు మీరు, ఇన్ని లోకాల గురించి చెప్పినారు, కానీ నరకం ఉంటుందని చెప్పారు కదా, నరకలోకం గురించి చెప్పలేదే అని అడుగుతాడండి. ఎవరు అడుగుతుండేది? పరీక్షిత్ అండి. అప్పటికి 4వ రోజు అనమాట. అతను ఇంకా 3 రోజులు మాత్రమే బతికి ఉంటాడు. అలాంటి అతను అడుగుతున్నాడు. అది మన కోసం అనమాట. అతను అడిగింది అతని కోసం కాదు. అతనికి తెలుసు తన మరణం ఇంకా 3 రోజుల్లో ఉందని. ఇంకా నరకమైనా స్వర్గమైనా అతనికి అది కాదు. మనకు ఆ విషయం తెలపడానికి అడిగాడు అనమాట. అప్పుడు శుకుల వారు చెప్తారు, ఉంది అది కూడా భూభాగానికి దక్షిణం వైపున యముడి పట్టణం ఉంది, అక్కడ ఉంది అని చెప్తాడు. అక్కడ ఉంది, అక్కడ ఎన్నో రకాల నరకాలు ఉన్నాయి. ఆ ఒక్కొక్క దానికి ఒక్కొక్క శిక్ష. ఆ వాటి గురించి, ఆ నరకలోకం గురించి వర్ణిస్తాడు బాగా. చిన్న చిన్న వాటికి మనకు తెలియకుండా కూడా ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం అన్నమాట. అన్ని రకాల నరకాలు, వాటికి శిక్షలు అన్నీ. అది వింటూనే అంతటి ధీరుడు శౌర్యవంతుడైన పరీక్షిత్ మహారాజుకే భయమేస్తుందటండి. మరి దీనికి ఎట్లా మనిషి దీని నుంచి ఎట్లా నరకానికి పోకుండా ఉండడానికి మార్గం ఏమి అని అడుగుతాడండి. అంటే అప్పుడు శుక్లవారు చెప్తారు, దేనికైనా మార్గం ఉంది, దిగులు పడాల్సిన పని లేదు. ఎంతటి నరకం అంటే ఎంతటి పాపకర్మ చేస్తున్నా భయపడాల్సిన పని లేదు. భగవన్ నామోచ్చరణం అంటే భక్తితో ఆయన నామాన్ని స్తుతిస్తే నరకానికి పోయే అవసరం ఉండదు అని చెప్తారండి. దానికోసం నీకు ఒక విషయం చెప్తానని ఈ అజామిళుడి కథ చెప్తారనమాట. ఈ అజామిళుడు అనే బ్రాహ్మణుడు చాలా అనుష్ఠానపరుడు అనమాట. తన తండ్రి దగ్గరే వేదాభ్యాసం చేస్తూ ఉంటాడు. చాలా మంచిగా డిసిప్లిన్ కు సదాచారంతో ఉంటాడనమాట.
16 సంవత్సరాల వయసులో అతనికి పెళ్లి చేస్తారండి వాళ్ళ తల్లిదండ్రులు. చక్కగా ఉంటాడు. తండ్రి ఆజ్ఞ మేరకు ఒకసారి సమిధలు తీసుకురావడానికని అడవికి వస్తాడనమాట. అక్కడ చూడకూడని ఒక దృశ్యాన్ని చూస్తాడనమాట. ఒక వేశ్యాస్త్రీ ఒక పురుషుడితో ఉన్న దృశ్యాన్ని చూస్తాడు. అతను తల తిప్పుకొని పక్కకు వెళ్ళిపోతాడండి. కానీ మనసు మరీ తిరిగి చూడమని చూడమని చెప్తే తను వచ్చిన పని అన్ని తీసుకున్నాడు, సమిధలన్నీ, ఇంకా వెళ్ళిపోవాలి. ఆ సమయంలో చూశాడు. తిరిగి మళ్ళా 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 అదే దృశ్యాన్ని చెట్ల చాటున ఆగి చూస్తూ ఉన్నాడు. ఇది మనము ఎంతగా ఆలోచించాల్సిన విషయం అండి. ఇప్పుడు ప్రతి చిన్న పిల్లవాడి చేతిలో ఫోను, ఎక్కడ చూసినా వాళ్ళకు స్వతంత్రము. ఎప్పుడో ఒక్కసారి చూసిన అలాంటి దృశ్యం అజామిలుడి జీవితాన్ని మార్చేసిందండి. అంతటి అనుష్ఠానపరుడు, మంచి అట్మాస్ఫియర్ లో ఉన్నాడు, అంత డిసిప్లైన్ తో ఉన్నాడు. అట్లాంటి వాడు మారిపోయినాడు అనమాట. పూర్తిగా ట్రాక్ తప్పిపోయినాడండి. అతని పాత జీవితానికి గుడ్ బై చెప్పేసి ఆ వేశ్య వెంట వెళ్ళిపోయేసినాడండి. ఇంటికి వచ్చినాడు, అతని మనసులో మనసు లేదు. అక్కడిక్కడ ఇంట్లో ఉన్న డబ్బులన్నీ తీసేసుకున్నాడు చెప్పకుండా. ఇంట్లో తల్లిదండ్రుల్ని, భార్యని, పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయేసినాడండి. పిల్లలు మనము పూర్తిగా వాళ్ళకు అంటే వాళ్ళు ఏమడిగితే అది ఇస్తున్నాము, వాళ్ళు ఏం చేస్తున్నారు ఏం లేదు అని చూడడం లేదండి, చూడలేకపోతున్నాం అందరం కూడా. కానీ ఇట్లాంటి దృశ్యాలు పదే పదే చూసి వాళ్ళ ఫోన్లలో అక్కడ ఇక్కడ వాళ్ళు ఇంకా ఎంత మాత్రం కాన్సన్ట్రేషన్ చేయగలరు? మనల్ని వదిలి మనం చదువుల కోసం ఎక్కడెక్కడో పంపిస్తూ ఉన్నాము. ఎంతటి క్రమశిక్షణ, వాళ్ళ పట్ల వాళ్ళకే ఎంత కంట్రోల్ ఉంటే వాళ్ళు ఇవన్నీ నిగ్రహించుకోగలరో మనం ఆలోచించాల్సిన విషయం అండి. ఇప్పుడు ప్రజెంట్ కాలంలో చాలా మంచివాడు వీడు, కానీ ఆ స్త్రీని చూసి ఇంకా వాడి స్వధర్మాన్ని మర్చిపోయినాడండి. మర్చిపోయినాడు. ఇంటికి వచ్చినాడు, వాళ్ళని బెదిరించి తీసుకున్నాడు, ఇంట్లో ఉన్న డబ్బులు తీసుకున్నాడు, అన్ని తీసుకుని వెళ్ళిపోయేసినాడు. వెళ్ళిపోయి ఇంకా ఆమెతో నివసిస్తూ ఉన్నాడండి. నివసిస్తూ పూర్తిగా తన అనుష్ఠానం అంతా మర్చిపోయినాడు. ఆమె కోసం ఏం చేసే కన్నా సిద్ధమైనాడు అనమాట. సంపాదన తక్కువైతే పోయి దొంగతనం చేయడానికి సిద్ధపడ్డాడండి. అన్ని అధర్మము పనులు చేస్తూ చాలా వృద్ధుడైపోయినాడు అనమాట. పిల్లలు చాలా మంది పిల్లలు కలిగినారు. ఆఖరణ పుట్టిన పిల్లవానికి నారాయణుడని పేరు పెట్టుకున్నాడు. చాలా పెద్దవాడైపోయాడు. అతనికి ఒకసారి ఒక తల తిరిగినట్టు అయిపోయిందట అతనికి. అంటే అట్లా జాగ్రత్త కాదు, అట్లా స్వప్నము కాదు, అలాంటి ఒక స్థితి కలిగిందనమాట. ఆ స్థితిలో ఏమైపోయిందంటే తనకు మరణకాలం సమీపించిందని అర్థమైంది. అంటే పరమాత్మ అతను ఇంతకు మునుపు చేసిన సాధనకు అతన్ని మంచి మార్గంలో మళ్లించాలన్నట్లు ఒక ఝలక్ అలా ఇస్తూ అతనికి అలాంటి ఒక దృశ్యం కనపడేటట్టు చేసినాడండి.
ఏం కనపడింది అతనికి అంటే ముగ్గురు యమదూతలు వచ్చినారట. వాళ్ళు ఎలా ఉన్నారట అంటే వాళ్ళ రూపము భయంకరంగా ఉందట. నల్లటి ఆకృతిలో ఉన్నారట. వెంట్రుకలన్నీ ఇలా నిక్కబొడుచుకుని ఉన్నాయట. చూస్తూనే భయమేస్తుంది. అట్లాంటి వాళ్ళు వచ్చి అతని మెడకు యమపాశం వేసి లోపల నుంచి ప్రాణాన్ని తీస్తున్నట్లుగా అతనికి భావన కలుగుతుంది. ఎలా ఉంటుందట మరణయాతన అంటే, ఒక్కసారిగా 100 తేళ్లు, ఒకేసారి 100 తేళ్లు కుడితే ఎలా ఉంటుందో అంతటి బాధ కలుగుతుంది ఏ జీవికైనా మరణ సమయంలో. ఒక్కసారే 100 తేళ్లు, ఒక తేలు కుడితేనే తట్టుకోలేము, 100 తేళ్లు ఒకేసారి కుడితే ఎంత బాధ ఉంటుందో అంతటి బాధ మరణ సమయంలో ప్రతి జీవికి కలుగుతుందంట. అంతటి బాధ కలుగుతోంది మన అజామిళుడికి కూడా. ఆ యమదూతలు వాడిలో ప్రాణం తీస్తూ ఉన్నారు. సడన్ గా అతనికి తన పుత్రుడు దూరంగా ఆడుతూ ఉన్న పుత్రుడు కనిపిస్తూ ఉన్నాడండి. చిన్నవాడు, వాడంటే చాలా ఇష్టము, వాడిని ముద్దు మురిపెం, వాడు ఎప్పుడు దగ్గర ఉండాలి, తను ఏం తిన్నా తాగినా వాడికి ఇచ్చి వాడికి తినిపించి తను తీసుకునేవాడు. అట్లా అంటే పిల్లవాడు కనిపించినాడు. వాడిని నారాయణ అని వాడిని పిలుస్తూ ఉన్నాడండి. వాడికి ఏం వినిపించట్లేదు. కానీ ఇతనికి వెంటనే తను ఆ పేరు పెట్టుకున్నది, ఆ పేరు ఆ పరమాత్ముని పేరని ఇవన్నీ గుర్తుకొచ్చేసినాయి. ఒక్కసారి తన పిల్లవాడిని ఆ మరణ సమయంలో పిలిచేటప్పటికి పూర్వ తన సంస్కారం అంతా మేల్కోయిందండి. మేల్కొని లోపల నుంచి దీనుడై ఆ పరమాత్మ పిలిచినాడండి, నారాయణ నారాయణ. ఎప్పుడైతే అతని నోటి నుంచి అట్లా పరమాత్మ వచ్చేసిందో వెంటనే విష్ణుదూతలు వచ్చినారట. వచ్చి వాళ్ళు ఎట్లా ఉన్నారట, శంఖచక్ర గదాధారులై పీతాంబరాలు ధరించి ఆ విష్ణువే ఇంకొక రూపంలో ఉన్నాడా అన్నంత మనోహరంగా ఉన్నారట. అంత అందంగా దయతో కరుణతో స్ఫురద్రూపులై పీతాంబరాలు ధరించి శంఖ గదా చక్రాలు ధరించి చాలా బాగున్నారట. వీళ్ళకి ఆపోజిట్ గా ఉన్నారు. వాళ్ళు వచ్చేసినారండి. వాళ్ళు వచ్చి ఈ యమభటులు ఎప్పుడైతే పాశంతో అజామిళుని లాగుతూ ఉన్నారో విష్ణు భటులు వచ్చి వాళ్ళని వదిలిపెట్టమని చెప్పినారండి. వాళ్ళు చెప్పినారు, వీడు మీకు సంబంధించిన వాడు కాదు, మాకు సంబంధించిన వాడు, ఎందుకంటే వీడు ఏమేం పాపాలు చేసినాడో చెప్తాను చూడమని వాళ్ళు యమదూతలు వాడికి విష్ణుదూతలకి చెప్పారటండి. ఇదంతా ఎవరు వింటున్నారు? అజామిళుడు వింటున్నాడు. వీడు ఏమేమి పాపాలు చేశాడు, వీడు మా అకౌంట్కు చెందినవాడు, మీకు చెందినవాడు కాదు, కాబట్టి మీరు వెళ్ళిపోండి అని చెప్తూ ఉన్నారు. అదంతా వింటూ ఉన్నాడు. వింటూ ఉంటే అజామిళుడికి లోపల నుంచి భయం తన్నుకుందండి. అంటే ఇంత పాపం చేస్తున్నానా నేను, ఇంత పాపం చేస్తున్నానా అని. కానీ వాళ్ళు చెప్తున్నారు విష్ణుదూతలు, మీరు చెప్పిందంతా నిజమే అయి ఉండవచ్చు, కానీ అతను ఒక్కసారి ఆ పరమాత్ముని పిలిచినాడు ఆర్తితో, కాబట్టి అతని పాపం అంతా వెళ్ళిపోయింది, ఇంకా మీరు ఇతన్ని తీసుకువెళ్ళడానికి మీకు రైట్ లేదు, మీరు ఇతన్ని వదిలిపెట్టి మీరు వెళ్ళిపోండి అని పంపించేస్తున్నారు. అట్లా వాళ్ళిద్దరి మధ్య కాన్వర్జేషన్ చాలా జరిగిందనమాట. ఆఖరణ వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయినారు, యమభటులు వెళ్ళిపోయినారు. ఇతనికి ఆ విష్ణుదూతలు కూడా వెళ్ళిపోయినారండి. ఇది ఇతనికి తల తిరిగినట్టే కనిపించిన దృశ్యం అన్నమాట. అంటే తను ఏమేమి పాపాలు చేసినాడో తన కళ్ళ ముందు కనిపించే దృశ్యం ఇది. వాళ్ళు వెళ్ళిపోయినారు. వీడికి చాలా బాధేసింది అజామిళుడికి. అంటే నేను ఇంత ఆచారవంతమైన వంశంలో పుట్టినాను, ఇంత మంచిగా నన్ను చూసుకున్నారు నా తల్లిదండ్రులు, ఇంత చేస్తే కూడా నేను ఇట్లాంటి దుర్భరమైన జీవితాన్ని గడిపినానా అంటే తన నీచ జీవితం గురించి జిగుప్స అయిందటండి. ఎంత సాత్వికమైన జీవితాన్ని గడుపుతూ ఉంటే నేను ఇట్లా అయిపోయినాను కదా, అంటే నేను నా కుమారే నారాయణుడా అని నారాయణ అని పిలిచినాను, కానీ వెంటనే నాలో ఉన్న పూర్వజన్మ స్మృతి వల్ల నాకు ఆ పరమాత్మ గుర్తుకొచ్చినాడు. ఆ హరిస్మరణ చేస్తే ఇంతటి అంటే నేను చేసిన తప్పు నా కళ్ళ ముందు కనిపిస్తూ భయంకరమైన యమదూతలు వెళ్ళిపోయినారు, ఇది నేను పొందిన ఫలితము అని చాలా పశ్చాత్తాపపడ్డాడు.
ఇంకా నేను ఇలాంటి జీవితం గడపకూడదని ప్రతిజ్ఞ చేసుకుని గంగా తీరానికి వెళ్ళిపోయినాడండి. అక్కడ పూర్వ సంస్కార బలం నుంచి
అతను ప్రతిరోజు హరిచింతనలో ఎలా గడిపడతా, ఇట్లాంటి ధనుర్మాస సమయంలో కూడా నీటిలో ఉండే, అంత వృద్ధుడైనా కూడా నీటిలో గొంతు వరకు ఉన్న నీటిలో ఉండే అతను పరమాత్మ అనుష్ఠానం చేసి ఆకరణ పరమాత్మను పొందినాడంట. కానీ ఇక్కడ కొంతమంది ఏమనుకుంటారంటే జీవితం అంతా కూడా మన ఇష్టానుసారం ఎలాగైనా గడిపేసి ఆకరణ నామం చెప్పేస్తే మనము బయటపడతాం కదా అని అనుకుంటాం. రాదండి, బయటపడలేం. ఎందుకంటే ఏది గుర్తుకొస్తుంది ఎప్పుడు మనకు ఆకరణ అంటే, మనం జీవితం అంతా ఏది సాధన చేసి ఉంటామో, దేనికోసం ఎక్కువ తపన పడి ఉంటామో అదే గుర్తుకొస్తుంది. కానీ ఎప్పుడో ఒకసారి అలా మెరుపులాగా మనం చదివిన విషయము, విన్న విషయము, చూచిన విషయము గుర్తురాదు. ఏది మనం ప్రతిరోజు మన జీవితంలో భాగమైపోయిందో అదే గుర్తుకొస్తుంది. కాబట్టి ఇక్కడ కొంతమంది అట్లా తన కొడుకును పిలిచినాడు కదా, అట్లా పిలిచేస్తే మనం కూడా మన పిల్లలకు లేకపోతే ఏదో ఒక నామాన్ని అలా ఉచ్చరిస్తే మోక్షానికి పొందుతాం కదా, ఇంత సులువుగా దొరుకుతుంది అని అనుకుంటారు. కాదు, అది అంతా సులభంగా దొరికేది కాదు. అజామిళుడికి ఎలా దొరికింది అంటే అతని పూర్వజన్మ తపస్సు అంత ఎక్కువ ఉంది. ఈ జన్మలో మొదటి 16 సంవత్సరాలు చాలా నిష్ఠాగరిష్ఠుడై ఆచారవంతుడై ఆ పరమాత్మను సేవించినాడు అనమాట.
అతని యొక్క గ్రహచారం, అతని ఇంతకాలము దాని నుంచి యోగభ్రష్టుడయ్యే యోగం అతనికి అలా ఉంది కాబట్టి అతను ఇంత పాపకర్మ చేసినాడు. కానీ పూర్వం అతను చేసిన ఆ పూర్వ సంస్కారం వల్ల అతనికి ఆ దర్శనమైందనమాట. అంటే ఒక కళ అట్లా కళ కాదు, ఇట్లా ఎదురుగా జరుగుతున్నది కాదనమాట. అట్లాంటి ఒక స్థితి కల్పించి పరమాత్మ అతని దారి మళ్లించినాడు అనమాట. దానికి తోడు ఆ యమదూతలు విష్ణుదూతల యొక్క సంవాదం అతని చెవిన పడిందండి. చూస్తూ ఉన్నాడు ఎదురుగా అదంతా వాళ్ళు మాట్లాడుకుంటుంటే, ఇట్లా కాదు నేను చేసిన తప్పు అని నిజంగా పశ్చాత్తాప పడ్డాడండి. అరే చాలా సంవత్సరాలు అక్కడ తపస్సు చేసినాడు గంగా ద్వారం దగ్గర. భగవంతుడి సాక్షాత్కారమైంది, తర్వాత ముక్తిని పొందింది. అంటే కేవలం నామస్మరణ వల్ల మోక్షం దొరుకుతుంది అని చెప్పే మాట తప్పుగా మనం తెలుసుకున్నట్లు, మోక్షం అంత సులభంగా వచ్చేదైతే గిన సాధన ఇంత కష్టతరం కాదు కదండి. ఎవరు ఆ సాధన లేకుండా పొందలేరు. అంటే చాలా కాలం భగవంతుడిని విస్మరించినాడు, ఎన్నో అనర్థాలు పొందినాడు. కానీ ఒక్క క్షణకాలం ఏమి అనర్థం జరుగుతుంది తను మర్చిపోయినందుకని అది అతనికి ఒక సినిమా రీల్ లాగా కనిపించింది అనమాట. అప్పుడు భగవంతుడు ఇంకొక అవకాశం ఇచ్చినాడు, మారతాడేమో అని. ఆ అవకాశాన్ని పట్టేసుకున్నాడండి అజామిళుడు. అంటే తప్పు చేసి ఉన్నా కూడా మళ్ళీ పరమాత్మ స్మరణతో తిరిగి మనము అంటే నిజమైన పశ్చాత్తాపం చెంది హరిస్మరణ చేస్తే ఆ పాపం అంతా వెళ్ళిపోతుంది అని. మరి ఎట్లాంటి పాపం పోతుంది హరిస్మరణతో అంటే ఎట్లాంటి పాపమైనా పోతుందటండి. ఇప్పుడు వీడు చేసిన పాపాలు సామాన్యమైన పాపాలు కాదు, కానీ అవన్నీ పోయినాయి. అట్లాంటివి ఎలా పోతుంది అంటే దానికి ఒకటి చెప్తారండి. ఏమని అంటే మనం ఇప్పుడు చెప్పుకున్న శ్లోకాలలో ఒక దగ్గర వచ్చింది చూడండి. అనేన భో జన్మ సహస్ర కోటిభిః కృతేషు పాపేష్వపి నిష్కృతిః కృత యదగ్రహీన్నామ భయాకులో హరేః ఇతి ప్రభో త్వత్ పురుషా బభాషిరే. బభాషిరే అంటే చెప్పినారు అని. అంటే ఆ ముకుందుడి కీర్తనము తెలిసి తెలియక చేసినప్పటికీ కూడా మనిషి యొక్క పాపాలన్నీ కూడా అంటే పాప సమూహాలన్నీ వెళ్ళిపోతాయంట. ఏ రకంగా అంటే భగవద్గీతలో ఒక శ్లోకం వస్తుందండి 4వ చాప్టర్ లో. యథైదాంసి సమిద్ధోగ్ని భస్మసాత్ కురుతే అర్జున జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తథా అని. అంటే కట్టెల్ని ఎట్లా అగ్ని భస్మం చేస్తుందో, నువ్వు ఏ కట్టె వేసినా మంటలో కాలిపోతుంది. అట్లా ఈ జ్ఞానం అనే అగ్ని ఎట్లా ఉంది అంటే భౌతిక కర్మల నుండి పుట్టే అన్ని ప్రతిక్రియలను భస్మం చేసేస్తుంది. నిజమైన పశ్చాత్తాపంతో ఆ పని చేస్తే ఊరికే ఊరికే నామస్మరణ కాదు, ఆయన రూప గుణ విశేషాలను తలుచుకుని తెలుసుకుని భక్తితో చేస్తే వెళ్ళిపోతుంది అని ఇక్కడ సర్వకర్మాణి అజ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తథా. ఎట్లాగైతే అగ్ని అన్ని కట్టెలను దహించి వేస్తుందో ఆ రకంగా ఈ జ్ఞానం అనే అగ్ని అంటే పరమాత్మని యొక్క ఈ నామస్మరణము అన్ని జన్మలలో చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం. బుద్ధిపూర్వకంగా కాకుండా హరినామ కీర్తన చేస్తే ఇది వెళ్ళిపోతుంది అంటారు. అంటే దాన్ని we have to make it practice అన్నమాట. ఫస్ట్ తెలియదు పరమాత్మని వైభవం ఎట్లాంటిది, ఆయన కరుణ ఎట్లాంటిది తెలియదు. తెలుసుకుని ఎవరైనా చెప్తే దాన్ని మనం ప్రాక్టీస్ చేయాలట. ఇప్పుడు మనం ఒక రోగం వచ్చింది, ఔషధం వేసుకుంటాం. ఔషధం వేసుకుంటే రోగం తగ్గిపోతుంది. కానీ మొదట మొదట ఏం చేస్తూ ఉంటాము, ఔషధం వేసుకుని రోగం తగ్గించుకుంటాం. ఇప్పుడు అదే డయాబెటీస్ ఉంది, వాళ్ళకు తీపి తినాలని మరీ మరీ కోరిక, తింటూ ఉంటారు, ఇంకొక మాత్ర ఎక్కువ వేసుకుంటే పోయా అని వేసుకుంటారు. అది కాదు, నువ్వు అన్ని తిను, ఆ తీపి ఒక్కటి మానేసేయి, అది నీ సాధన అనమాట. నువ్వు నలుగురిలో నేను రాను, నేను ఎక్కడికి రాను, ఎందుకంటే తీపి వేస్తారు నేను తినాల్సి వస్తుంది, రాను కాదు. నువ్వు ఆ తీపి పట్ల మనసుని పక్కకు పోనిచ్చుకో. ఇంకా మిగిలినవి ఎన్నో పదార్థాలు ఉన్నాయి కదా, ఎన్నో పదార్థాలు, అవన్నీ తినవచ్చు. అట్లా అంటే రోగం వచ్చేదానికి ఏది కారణమో ఆ కారణాన్ని పట్టుకుని దాన్ని తొలగించుకునే ప్రయత్నమే ఈ హరినామ కీర్తనము అని చెప్తారండి. అట్లాంటి ఈ నామ మహిమ చెప్పేదన్నమాట. ఈ రకంగా అజామిలుడేమో మళ్ళీ తిరిగి తపస్సు చేసుకుని ముక్తి పొందినాడండి. కానీ యమభటులకు చాలా కోపం వచ్చిందటండి. వాళ్ళు వాళ్ళ యజమాని దగ్గరకు వెళ్ళారు. ఎవడు యజమాని? యమధర్మరాజు. వాళ్ళని అడుగుతున్నారనమాట, మాకు ఒక్క మాట చెప్పండి, మాకు ఎవరు బాస్ అని అడుగుతున్నారండి వాళ్ళు. మీ ఆటను మేము శిరసా వహిస్తాము, కానీ అక్కడ ఇంకొకరు వచ్చి మేము తీసుకొస్తామంటే వాళ్ళు ఒప్పలేదు అని. అప్పుడు ఆయన అడుగుతాడు, ఎవరు మీకు అడ్డొచ్చినారు అంటే వాళ్ళు విష్ణుదూతలు, వాళ్ళు మమ్మల్ని తీసుకురాని లేదు అంటే అప్పుడు చెప్తున్నాడు అనమాట, ఎంతమంది మాకు శాసకులు ఉన్నారు, మీ మాట కదా మేము వినాల్సింది, కానీ విష్ణు భక్తులు మమ్మల్ని విరుద్ధ శాసనంతో మమ్మల్ని ఆపినారు, దీని విశేషం ఏమి అని అడుగుతారంట. అప్పుడు యమధర్మరాజు చెప్తాడు, నేను ఇంద్రుడు, సోముడు, అగ్ని, రుద్రుడు, వాయు, సూర్య, బ్రహ్మ, విశ్వదేవతలు, వసువులు, మరుద్గణాలు, రుద్రగణాలు, ఇట్లా ఎంతమంది ఉన్నారో మేమందరం కూడా పరమాత్మని కింకరులు అని చెప్తున్నాడు. ఆయన ఆదేశం ప్రకారమే మేమంతా పనిచేస్తాం.
ఇప్పుడు మనము పశువుల్ని ఎట్లా వాటి మెడకు ఒక తాడు వేసి కట్టేస్తారో, లోకంలో పశువులను ఎలా కట్టేస్తారో తాడుతో, అట్లా భగవంతుడు వేదం అనే తాడుతో మమ్మల్ని అందరినీ కట్టి పెట్టినాడు అని చెప్తున్నాడండి. ఎంత గొప్ప మాట చెప్తున్నాడు చూడండి. వేదం అనే పగ్గముతో మమ్మల్ని అందరినీ కట్టినాడు, దానికి మేమంతా కూడా తల వంచి ఉంటాము. ఇది మనం కదా ఒక చట్టం ఎట్లా ఉంటుందో మనం దానికి ఒబే చేయాలనో అట్లాంటిది ఇది పరమాత్ముని యొక్క ఆయన చట్టం ఇది. దాని ప్రకారమే మేము వర్తించాలి. వేద ప్రకారంగా నడిచే వాళ్ళను దండించే అధికారము మాకు లేదు అని చెప్తున్నాడండి. విష్ణు భక్తులను తాకే సాహసము మాకు లేదు, నాకు లేదు కాబట్టి మీకు లేదు, మీరు ఇంకెప్పుడు వాళ్ళ జోలికి వెళ్ళకండి అని చెప్తున్నారండి. మరి ఎవరిని దండించాలి అని వాళ్ళు అడిగితే చెప్తున్నారు, భగవంతుడి పాదార విందాల యందు భక్తి లేని వాళ్ళని తీసుకురండి. ఎవడి నాలుకైతే పరమాత్మని నామస్మరణ ఉచ్చరించదో, ఎవరి చెవులు ఆయన కథాశ్రవణం చేయదో, ఆయన మంగళమూర్తిని ఎవరి కళ్ళు దర్శించవో అట్లాంటి వాడిని తీసుకురండి, కానీ భగవద్భక్తుల జోలికి మీరు వెళ్ళకండి అని చెప్తున్నారండి. అని చెప్పి ఆయనే వెళ్ళి మళ్ళీ విష్ణుమూర్తి దగ్గర క్షమాపణ అడుగుతాడటండి. ఎవరు? యమధర్మరాజు. నా దగ్గర ఉన్న దూతలు ఇలాంటి పని చేశారు, వాళ్ళ తప్పుకు నేను జవాబుదారి అని చెప్తూ క్షమించండి మేము చేసిన తప్పుకు అని చెప్పి ఆయన పశ్చాత్తాపడతాడనమాట. అంటే ఇంక ఏవేవో గొప్ప గొప్ప తపస్సులు, ఇంకే వేరే యాగాలు, ఇంకొకటి అవన్నీ ఏం లేకున్నా కూడా భక్తితో పరమాత్మ నామ సంకీర్తనం చేస్తే ఇంకా యమభటులు కూడా మన దగ్గరికి రారంటండి. అది మనము ఇక్కడ గొప్పగా తెలుసుకోవాల్సిన విషయం అన్నమాట. ఆ హరినామం యొక్క శక్తిని తట్టుకోవడానికి పాపానికి చేత కాదట. ఏ పాపము కూడా ఆ పరమాత్మ నామం మనం ఉచ్చరిస్తే దాన్ని తట్టుకునే శక్తి పాపానికి లేదట. కాబట్టి దీని మహత్తు గురించి చెప్పే కథనే ఈ అజామిళోపాఖ్యానం. ఒక్కసారి చదువుతాను, పెన్సిల్ దగ్గర పెట్టుకుని నోట్ చేసుకో. ఇది వంశస్థ అనే ఛందస్సు. అజామిళో నామ మహీసురః పురా చరన్ విభో ధర్మ పథాన్ గృహాశ్రమీ గురోర్గిరా కాననమేత్య దృష్టవాన్ సుధృష్టశీలాం కులటాం మదాకులాం స్వతః ప్రశాంతోపి తదా హృతాశయః స్వధర్మముత్సృజ్య తయా సమారమన్ అధర్మకారీ దశమీ భవన్ పునః దధౌ భవన్నామయుతే సుతే రతిం సమృత్యుకాలే యమరాజ కింకరాన్ భయంకరాన్ త్రీనభిలక్షయన్ భియా.
పురా మనాక్ త్వత్స్మృతి వాసనా బలాజ్జుహావ నారాయణ నామకం సుతం. ఇది ఒకేసారి చెప్పడానికి మూడవ శ్లోక సెకండ్ లైన్ కలిపి చెప్పడానికి ప్రయత్నం చేయండి. అట్లాగే నాలుగవ శ్లోక మొదటి లైన్ కూడా, అంటే వితౌట్ పాస్. పురా మనాక్ త్వత్స్మృతి వాసనా బలాజ్జుహావ నారాయణ నామకం సుతం దురాశయస్యాపి తదాస్య నిర్గత త్వదీయ నామాక్షరమాత్ర వైభవాత్ పురోభిపేతుర్భవదీయ పార్షదాః చతుర్భుజాః పీతపటా మనోహరాః అముంచ సంపాష్య వికర్షతో భటాన్ విముంచతీత్యారురుధుర్బలాదమీ నివారితాస్తే చ భవజ్జనైస్తదా తదీయ పాపం నిఖిలం న్యవేదయన్. భవంతు పాపాని కథంతు నిష్కృతే కృతేపి భో దండనమస్తి పండితాః. అమ్మా మ్యూట్ లో పెట్టుకోవాలి. భవంతు పాపాని కథంతు నిష్కృతే కృతేపి భూదండనమస్తి పండితాః న నిష్కృతిః కిం విదితా భవాదృశాం ఇతి ప్రభో త్వత్పురుషా బభాషిరే. శృతి స్మృతిభ్యాం విహితా వ్రతాదయః శృతి స్మృతిభ్యాం విహితా వ్రతాదయః పునంతి పాపన్న లునంతి వాసనాం అనంత సేవాతు నికృంతతి ద్వయీం ఇతి ప్రభో త్వత్పురుషా బభాషిరే. అమ్మా ఎందుకమ్మా మ్యూట్ తీస్తున్నారు? ఎవరో ఒకరు మ్యూట్ లో పెట్టుకోండి. శ్యామల గారు, సరస్వతి గారు ఎందుకు మ్యూట్ తీస్తున్నారు? సరస్వతి గారు మ్యూట్ లో పెట్టుకోండి. భ్యాం విహితా వ్రతాదయః పునంతి పాపన్న లునంతి వాసనాం అనంత సేవాతు నికృంతతి ద్వయీం ఇతి ప్రభో త్వత్పురుషా బభాషిరే. అనేన భో జన్మ సహస్ర కోటిభిః కృతేషు పాపేష్వపి నిష్కృతిః కృతా యదగ్రహీన్నామ భయాకులో హరేః ఇతి ప్రభో త్వత్పురుషా బభాషిరే. అనేన భో జన్మ సహస్రకోటిభిః కృతేషు పాపేష్వపి నిష్కృతిః కృతా.
యదగ్రహీన్నామ భయాకులో హరేః ఇతి ప్రభో త్వత్పురుషా బభాషిరే. నృణామబుద్ధ్యాపి ముకుంద కీర్తనం దహత్యఘౌఘాన్ మహిమాస్య తాదృశః. అఘం అంటే పాపం. ఈ నామస్మరణతో అన్ని పాపాలు, అఘౌగాన్ అంటే అన్ని పాపాలన్నీ వెళ్ళిపోతాయని చెప్తున్నారు. నృణామ బుద్ధ్యాపి ముకుంద కీర్తనం దహత్యఘౌఘాన్ మహిమాస్య తాదృశః. యథాగ్నిరేధాంసి యథౌషధం గదాన్ ఇతి ప్రభో త్వత్పురుషా బభాషిరే. ఇతీరితైర్యామ్య భటైరపాశ్రుతే భవద్భటానాం చ గణే తిరోహితే. భవత్స్మృతిం కంచన కాలమాచరన్ భవత్పదం ప్రాపి భవద్భటైరసౌ. స్వకింకరావేదన శంకితో యమః త్వదంఘ్రిభక్తేషు న గమ్యతామితి. స్వకీయ భృత్యా న శిశిక్షదుచ్చకైః సదేవ వాతాలయనాథ పాహి మాం. గోపికా జీవన స్మరణం గోవింద గోవింద. నారాయణ అఖిల గురో భగవన్ నమస్తే.
నెక్స్ట్ వచ్చేది 23 వచ్చి చిత్రకేతు ఉపాఖ్యానం. దీని ఛందస్సు వచ్చి వసంత తిలకం. అమ్మ మ్యూట్ లో పెట్టుకోండి ఉమాదేవి గారు.
ప్రాచేతసస్తు భగవన్ అపరోహి దక్షః త్వత్సేవనం వ్యధిత సర్గ వివృద్ధి కామః. ఆవిర్బభూవిథ తదాలసదష్టబాహుః తస్మై వరం దదిత తాంచ వధూమసిక్నీం. ప్రాచేతసస్తు భగవన్ అపరోహి దక్షః త్వత్సేవనం వ్యధిత సర్గ వివృద్ధి కామః. ఆవిర్బభూవిథ తదాలసదష్టబాహుః తస్మై వరం దధిత తాంచ వధూమసిక్నీం.
మండే ట్యూస్డే 2 రోజులు ఉదయం 5 to 6 practice నడుస్తుందమ్మా, టీచింగ్ క్లాస్ ఉండదు. బుధవారం రోజు యాజ్ it is మళ్ళీ 23వ దశకం చెప్పుకుందాము. అప్పుడు కూడా మిమ్మల్ని పిలిచిన వాళ్ళు మీరు చదవండి, లేక.